నమస్తే and welcome to story board. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పాలించుకునే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని పుస్తకాల్లో చదువుకున్నాం. ప్రజాప్రతినిధులంతా తమకు ఓటేసిన ప్రజల కోసమే పాటుపడతారని మన మస్తిష్కాల్లో ఫిక్స్ అయ్యాం. కానీ వాస్తవం అలా ఉందా అని అడిగితే మాత్రం వచ్చే సమాధానం శూన్యం. ఈ రోజుల్లో ఏ అసెంబ్లీ సమావేశాలు మొదలుకొనైనా ఏ పార్లమెంటు సమావేశాల వరకు చూసినా ఆ సంగతి విస్పష్టంగా అర్థమవుతుంది.
కేసును బేస్ చేసుకొని సుమారుగా ర్యాగింగ్
సభా కార్యకలాపాల్లో ముఖ్యంగా ప్రశ్నోత్తరాల సమయం.
ఇవేనా మన చట్టసభలు?
కుక్కతోక వంకర ఎలా సరిచేయలేమో మరలా ప్రతిపక్ష పాత్ర అలాగే తయారైంది.
ఇదేనా సభా మర్యాద?
కుక్కతోక వంకరంటే నేను మీరు బురదలో పల్లె పందులాగా మీరు వ్యవహరించొద్దని చెప్పాను.
ప్రజా సమస్యలపై చర్చలంటే ఇవేనా?
బాధ్యత లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు అధ్యక్ష.
ఇదేనా నేతల హుందాతనం? ఇవి మన చట్టసభలు. దేశ అభ్యున్నతికి, సమాజ శ్రేయస్సుకు, ప్రజల మేలు కోరి చట్టాలు చేసే శాసనసభలు. చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాల్లో కానీ, కాస్త పాతతరం మనుషుల మస్తకాల్లో కానీ చట్టసభల నిర్వచనాలు గొప్పగా ఉండేవి. కానీ ఇప్పుడు మన చట్టసభలు, అందులో గౌరవ సభ్యుల తీరు చూస్తుంటే ఇవేనా మన చట్టసభలని అనుమానమొస్తోంది. ప్రజా సమస్యలకు పరిష్కారం చూపించాల్సిన చోట ఇలా ఆవేశకావేశాలకు తావివ్వటం చూస్తుంటే ఎందుకైనా వీళ్లకు మనం ఓట్లేసి పంపింది అన్న అనుమానం రాకమానదు. ప్రజాస్వామ్యంలో ఆ ప్రజల బాగోగులు చూడాల్సిన ప్రజాప్రతినిధులు యావత్ ప్రజానీకానికే ఆదర్శంగా నిలబడాల్సిన చట్టసభల్లో ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే బాధ కలుగుతోంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా Ap Assembly జరుగుతున్న తీరు చూస్తే ఇదే అనిపిస్తోంది. సభలో ప్రజా సమస్యలపై చర్చలు లేవు, ప్రభుత్వ పథకాల మీద సమీక్షలు లేవు, కేవలం వాదోపవాదాలే తప్ప గడిచిన మూడు రోజుల్లో సభలో చర్చ సజావుగా జరిగిన సందర్భం ఒక్కటీ లేదు.
మీరు పదే పదే చెప్పిన, దయచేసి పదే పదే చెప్పినా వినకపోతే చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అంతదాకా రానివ్వబాకండి, అందాక రానివ్వద్దు దయచేసి, ప్లీజ్.
ప్రతిదానికి హద్దుంది, పరిమితి ఉంది. దయచేసి కూర్చోండి ప్లీజ్.
ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలి. కానీ వాళ్లు అడుగుపెట్టిన ప్రతి చోట ఇలాగే ప్రవర్తించడం ఎంతవరకు సబబు? వారి అనుచిత ప్రవర్తనకు సభా విలువలు మంటగలిసిపోతున్నాయి. సభా మర్యాద నడిరోడ్డు మీద బుగ్గిపాలవుతోంది. పరమ పవిత్రంగా నిబద్ధతతో వ్యవహరించాల్సిన చట్టసభలు ఇలా నిర్లక్ష్యంగా అడుగులేస్తూ ప్రజాస్వామ్యపు విలువలకు ఉక్కుపాతరేస్తుంటే ఇక ఏమనాలి? గడిచిన మూడు రోజుల్లో ఏపీ అసెంబ్లీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు చూస్తుంటే విలువైన సభా సమయం ఎంత వృధా అయిందో తెలుస్తుంది. సభలోనే కాదు, సభ బయట యుద్ధం నడిచింది. అధికార విపక్ష నేతలు మీడియా పాయింట్ను కూడా వార్ రూమ్గా మార్చేశారు. ఇరవై ఒకటవ తేదీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర మహిళల రక్షణపై Ap Assembly ప్రశ్నోత్తరాల సమయంలో మొదలైన రచ్చ చివరకు మీడియా పాయింట్ దగ్గర పెద్ద యుద్ధంగా మారిపోయింది.
ఏ విధంగా ప్రవర్తించాలో కూడా తెలియకుండా మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మా హక్కులు కూడా వీళ్ళు కాల రాస్తున్నారు. మా హక్కులు కూడా కాల రాసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు.
ఆనాడు తీవ్ర గందరగోళం మధ్య సభ వాయిదా పడటంతో ఎమ్మెల్యేలు మీడియా పాయింట్కు చేరుకున్నారు. అధికార పక్షానికి చెందిన మహిళా ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఆపై ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఆ సమయంలో ఇరుపక్షాల ఎమ్మెల్యేల మధ్య తలెత్తిన వాగ్వాదం చినికి చినికి గాలివానగా మారింది. టీవీల్లో జనమంతా చూస్తుండగానే అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర జరిగిన రగడ ఉగ్రరూపం దాల్చింది. అసెంబ్లీ మీడియా పాయింట్లో కోట్ల మంది లైవ్లో చూస్తున్నారన్న ఆలోచన కూడా లేకుండా దాదాపు నలభై నిమిషాలకు పైగా ఈ వాగ్వాదం కంటిన్యూ అయింది. చివరికి పోలీసులు మార్షల్స్ రంగప్రవేశం చేసి ఎమ్మెల్యేలను తీసుకువెళ్లడంతో వివాదం అప్పటికి సద్దుమణిగింది.
ఇలా మీడియా పాయింట్ దగ్గర అధికార విపక్ష నేతలు వాగ్వాదాలకు దిగటం రాష్ట్ర పరువు తీసిందని ప్రజలు అనుకునేలోగానే ఆ మర్నాడు కూడా అదే మీడియా పాయింట్ దగ్గర ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. ముందు రోజు మహిళా నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంటే రెండో రోజు అధికార విపక్షానికి చెందిన పురుష నేతలు మైకుల కోసం గొడవ పడ్డారు.
మాట్లాడు ప్లీజ్, ఒక్క నిమిషం మాట్లాడు. అసెంబ్లీలో ఎట్లా ఎవరు ఇక్కడ కూడా అయిపోతుంది అట్లా? అసెంబ్లీలో ఎవరు ఇక్కడ కూడా అయిపోతుంది అట్లా? అన్ని దగ్గర మీరేనా? ముందు మేము వచ్చాం, మీరు వచ్చారా? ముందు మేము వచ్చాం, మీరు వచ్చారా? చెప్ప చెప్పండి చెప్పండి న్యాయం. మీరే న్యాయ నిర్ణేతలు. ముందు వచ్చింది ఎవరు?
ఏపీ అసెంబ్లీలో నేతల ప్రవర్తన చూసిన ప్రజలు ఇందుకేనా మనం వీళ్లకు ఓట్లేసిందని వాపోతున్నారు. ఇలా ప్రజా సమస్యలను పూర్తిగా పక్కన పెట్టేసి వాదులాడుకోవటానికేనా వీళ్లంతా అసెంబ్లీకి వెళ్తున్నారని వాపోతున్నారు.
స్టోరీ బోర్డులో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back. నిండు సభలో సభ్యులు ఎందుకిలా తమ నోరు జోరు చూపిస్తున్నారు? ఎందుకిలా సభ్యత మరచి ప్రవర్తిస్తున్నారు? చట్టసభలంటే తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు తప్ప ఇంకేమీ ఉండదా? సభలో వ్యక్తిగత దూషణలు తప్ప ప్రజా సమస్యల గురించి ప్రస్తావన ఉండదా? ప్రతిపక్షాలు అదే తీరులో అడుగులేసి ప్రభుత్వం కూడా అదే దారిలో వెళుతుంటే ఇక జనం గోడు పట్టించుకునేదెవరు?
టీడీపీ అంటే టెంపరీ డెవలప్మెంట్ పార్టీ అని చెప్పి చెప్పినారు అధ్యక్ష.
బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు అధ్యక్ష.
కుక్కతోక వంకర ఎలా సరి చేయలేమో మరలా ప్రతిపక్ష పాత్ర అలాగే తయారైంది.
మూడేళ్ల కిందట రాజధాని కూడా లేని రాష్ట్రంగా కళ్లు తెరిచిన నవ్యాంధ్రప్రదేశ్ ముంగిట ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏపీ సమస్యల చిట్టా చూస్తే ఎవరికైనా భయమేస్తుంది. రాజధాని నిర్మాణం, నిధుల లేమి, ఊరించి ఊరించి ఉసూరుమనిపించిన ప్రత్యేక హోదా, రుణమాఫీ, పోలవరం, పరిశ్రమల స్థాపన, ఇలా చెప్పుకుంటూ పోతే ఏపీ ముందున్న సమస్యల జాబితా కొండవీటి చాంతాడంత ఉంటుంది. మరి ఇన్ని సమస్యలను ముందు పెట్టుకున్న రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల తీరు ఎలా ఉండాలి? సభ బయట ఎన్ని రాజకీయాలు చేసినా సభలో మాత్రం ఆ సమస్య పరిష్కారానికి ఇరుపక్షాలు నిర్మాణాత్మకంగా అడుగులెయ్యాలి. ఇందుకోసం సభలో సంయమనంతో వ్యవహరించి ముందుకెళ్లాలి. కానీ ఇప్పుడు Ap Assembly తీరు చూస్తుంటే అసలు వీళ్లకు జనం గురించి ఏమీ పట్టదా అనిపిస్తుంది. ఏపీ అసెంబ్లీలో నిండు సభలో నేతలు తమ నోరు జోరు ప్రదర్శిస్తున్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నారు. నువ్వు నన్ను ఒక మాటంటే తిరిగి నేను పది మాటలంటా అంటున్నారు. నువ్వు నన్ను విమర్శిస్తే నేను కూడా నిన్ను విమర్శిస్తానంటారు.
ఓ పార్టీ అధ్యక్షుడు సవాల్ చేస్తే మరో పార్టీ అధ్యక్షుడు ప్రతి సవాల్ విసురుతారు. అసలు వీళ్లంతా ఇక్కడికెందుకొచ్చారు? కానీ ఏం చేస్తున్నారు? పవిత్ర ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు తీర్చటానికి పీఠమెక్కిన సదరు ప్రజాప్రతినిధులంతా తమ వ్యక్తిగత దూషణ భూషణాలకే సభా సమయాన్ని వృధా చేస్తుంటే ఇక జనం గోడు వినేదెవరు? వారి కష్టాలు పట్టించుకునేదెవరు? ప్రభుత్వం అలాగే చేసి ప్రతిపక్షము ఇలాగే చేస్తే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలని వాపోతున్నారు. ఏపీ బడ్జెట్ సమావేశాల్లో ఇటీవల అధికార పక్షానికి చెందిన నాయకుడొకరు సభలో ప్రసంగిస్తూ చెప్పిన సామెత ఏకంగా పెద్ద రచ్చకే దారితీసింది. చివరికి వాద ప్రతివాదాలు చేసిన ప్రతిపక్ష నాయకుడు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవటంతో గొడవ సద్దుమణిగింది.
ఉదయం నుంచి చూస్తా ఉన్నాం.
ఓకే
దురదృష్టం ఏంటంటే అనేక ప్రజా సమస్యల మీద అనేక ప్రజా సమస్యల మీద డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది.
ప్లీజ్
కుక్కతోక వంకర ఎలా సరిచేయలేమో మరలా ప్రతిపక్ష పాత్ర అలాగే తయారైంది.
అధ్యక్ష, నేను వ్యక్తిగతంగా ఆయన పందెం తిట్టలేదు.
ప్లీజ్ please
ఆయన మమ్మల్ని కుక్కతోక వంకరంటే నేను మీరు బురదలో పల్లె పందులాగా మీరు వ్యవహరించొద్దని చెప్పాను. ఒకవేళ ఆయన కనుక దానికి బాధపడి ఉంటే ఆయన బాధపడి ఉంటే నేను విత్డ్రా చేసుకుని ఆయన కూడా విత్డ్రా చేసుకోమని చెప్పండి.
అది మీరు సభ్యత అనుకుంటున్నారు.
ఈ వివాదం తర్వాత కూడా సభలో అధికార ప్రతిపక్షాల మధ్య ఎన్నోసార్లు మాటల తూటాలు పేలాయి. అవసరమైన విషయాల్ని పూర్తిగా పక్కన పెట్టేసి అస్సలు అవసరం లేని అంశాలపై వాదోపవాదాలు కొనసాగాయి.
Please conclude.
last Assembly building అధ్యక్ష టెంపరీ, లాస్ట్ పురుషోత్తపట్నం అధ్యక్ష Temporary అధ్యక్ష, last ఒక్కటి అధ్యక్ష.
Last one minute please. Stop it, please stop it.
ఈ ఇది చూసిన తర్వాత నిన్న నిన్న రాత్రి హోటల్లో ఉంటే అధ్యక్ష, ఎందుకంటే మాకు కూడా టెంపరీ అకామిడేషనే కదా, హోటల్లో ఉంటే పక్క టేబుల్లో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అధ్యక్ష. ఏమని మాట్లాడుతున్నారంటే, ఏందయ్యా ఇది చుట్టుపక్కల అన్ని తయారవుతుండే, మనకు పక్క క్యాపిటల్ లేదు, ఇంతవరకు రాజధాని లేదు, అన్ని టెంపరీనా అంటే పక్కనుండే ఆయన ఏమంటారు తెలిసిన అధ్యక్ష, Pattiseema temporary, Purushottapatnam temporary, Velagapudi temporary, assembly temporary, T D P అంటే టెంపరీ డెవలప్మెంట్ పార్టీ అని చెప్పి చెప్పినారు అధ్యక్ష.
ఇవాళ పట్టిసీమ ద్వారా సుమారు ఐదు వేల కోట్ల పంట నాలుగు జిల్లాల్లో బతికితే కనీస జ్ఞానం లేకుండా రాయలసీమకు నీళ్లిచ్చి కాపాడితే బాధ్యత లేకుండా బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు అధ్యక్ష.
Okay
చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం అధ్యక్ష.
okay right
దయచేసి ఇవాళ పురుషోత్తపట్నం ద్వారా విశాఖపట్నానికి జలాలు తీసుకెళ్తా ఉన్నాం, పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకెళ్తున్నాం.
right.
ఈ నిండు అసెంబ్లీలో ఇవాళ ఈ అసెంబ్లీలో కూర్చొని ఆ విధంగా మాట్లాడుతున్నా అంటే బాధ్యత గల శాసనసభ్యుడికి ప్రజలే బుద్ధి చెబుతారు అధ్యక్ష.
సభలో చర్చించుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఏ అంశం మీద చర్చ మొదలుపెట్టినా అది ఆవు వ్యాసంలాగా చివరకు వివాదానికే దారితీస్తూ వెళ్తోంది. ఏపీలో రుణమాఫీ అంశంపై చర్చ జరుగుతున్న టైంలో పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. పాలక సభ్యులు మాట్లాడే ప్రయత్నం చేయగా స్పీకర్ జగన్ మైకుని కట్ చేయడంతో విపక్ష సభ్యులంతా పోడియంను చుట్టుముట్టారు. దీంతో రుణమాఫీ మీద చర్చ కాస్త రచ్చగానే మిగిలిపోయింది.
ఇలాంటి సీరియస్ ఇష్యూల మీదే కాదు, ఆఖరికి సిల్లీ అంశాల మీద సభలో చర్చకు దారితీశాయి. అసలు అసెంబ్లీ చరిత్రలోనే ఇలాంటి అంశం మీద చర్చ జరుగుతుందని ఎవరూ ఊహించి కూడా ఉండరు. కానీ అలాంటి అంశాలకు కూడా Ap Assembly సమావేశాలు వేదికయ్యాయి.
ఆయన కావాలనే బయటకు పోయాడు. ఎంచేత నేను లేవగానే ఆయన బయటకు పోతున్నారంటే దాని అర్థం ఏంటి అధ్యక్ష? ఆయనతో పాటు నలుగురు పోయారు. యా పోవడం అనేటువంటిది ఇర్రెస్పాన్సిబుల్ అపోజిషన్ లీడర్ అని అంటున్నా. I once again repeat. ఎంచేతంటే ప్రభుత్వం ఈనాడు రిప్లై ఇవ్వడానికి రెడీగా లేస్తున్నప్పుడు మీరు పోతున్నారంటే ఏమర్థం చేసుకోవచ్చు? మీరు ఇలా అంటారా లేకపోతే ఇలా అంటారా మాకు తెలియదు అధ్యక్ష ఏమంటారో. కానీ మీరు పోయేటప్పుడు ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది. ఆ వాత అక్కడ హైదరాబాద్ సభలో కూడా ఇలాంటి సటన్ సంఘటనలు జరిగింది. ఈయన అధ్యక్ష ఈయన వరండాలో లేడు. ఎంచేతంటే వరండాలో మైకులు లేవు. ఆయన రూముల్లోకి పోయాడు. ఆయన రూమ్లోకి పోయిన తర్వాత వీళ్ళు మెసేజ్ ఇచ్చారు, అదే ఇలాగే ఏదో విమర్శిస్తున్నారని. అంచేత మళ్ళీ వెనక్కి పరిగెట్టి వచ్చారు, పరిగెట్టి రావడం జరిగింది అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు. ఏదేమైనప్పుడు కూడా వచ్చారు, చాలా సంతోషం.
వీళ్ళు మాట్లాడిన దాని మీద ఆయన రిప్లై ఇస్తా ఉన్నప్పుడు మళ్ళీ క్లారిఫికేషన్ వీళ్ళే మాట్లాడారు కాబట్టి వీళ్ళు ఇవ్వాలి. దీనికి ప్రతిపక్ష నాయకుడిగా నాతో ఏం పనయ్యా, నాకు అర్థం కాలంలా. నేనైనా ఉంటేనేమి, నేనైనా ఉంటేనేమి, నేనైనా లేకపోతేనేమి, నేనేమన్నా దీనికి పోతే నీకేమైనా అభ్యంతరమా అని అడుగుతా ఉన్నా.
ఇలా మొదలైన చర్చ కాస్త అవినీతి వైపు దారిమళ్లింది. అక్కడి నుంచి మాటామాటా పెరిగి అధికార విపక్షాల అధినేతల మధ్య వాగ్వాదానికి దారితీసింది. చట్టసభల్లో ఇలాంటి దూషణ భూషణల్ని చూస్తుంటే ఎందుకైనా వీళ్లకు మనం ఓట్లేసిందన్న భావన కలుగుతుంది. మొత్తంగా చెప్పొచ్చేది ఒకటే, అసెంబ్లీ సమావేశాలు మొదలైతే చాలు వాళ్ల అవినీతి మీద వీళ్లు, వీళ్ల మీద వాళ్లు నోళ్లు పారేసుకోవటం, అవినీతికి పాల్పడుతున్నారంటూ అంకెల రంకెలేసుకోవటం తప్ప ఉపయోగపడే అంశం మీద చర్చ జరిగిన సందర్భం ఒక్కటీ లేదు. బడ్జెట్ సమావేశం అని లేదు, శీతాకాల సమావేశం అని లేదు, ప్రజా సమస్యల గురించి ఒక్కరంటే ఒక్కరు మాట్లాడితే ఒట్టు. అధికార పక్ష సభ్యులు ఏదైనా చెప్పటం మొదలు పెట్టడం పాపం, రచ్చ చేయటానికే అన్నట్టు విపక్షం అడ్డుపడటం, విపక్షం ఏ అంశం మీద ప్రశ్నించినా అధికార పక్షం రూటు మార్చటం కామనైపోయింది.
స్టోరీ బోర్డులో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back. లెక్కలేనన్ని ప్రజా సమస్యలున్నా ఏపీ అసెంబ్లీలో సభ్యుల దృష్టి మాత్రం వాదోపవాదాలు, బలాబలాల నిరూపణకే అన్నట్లుగా సాగింది. అగ్రిగోల్డ్ మీద చర్చ మొదలు పెడితే అది సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు దారితీసింది. ఎన్నో ప్రజా సమస్యలను చర్చించి వాటికి పరిష్కారాలు సూచించాల్సిన ఈ బడ్జెట్ సమావేశాల్లో ఇప్పుడున్న ఆవేశకావేశాలు చూస్తుంటే మిగిలిన కొద్ది రోజులు కూడా ఇలాగే సభా సమయం వృధా అయిపోతుందేమో అన్న భయం కలుగుతోంది.
సభలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక అంశం మీద రచ్చ నడుస్తూనే ఉంది. ఏ అంశం మీద చర్చ మొదలుపెట్టినా అది రచ్చకే దారితీస్తోంది. ఇలా నిత్యం సభను రభసగా మారుస్తున్న మన నాయకులకు ప్రజా సమస్యలు పడతాయంటే నమ్మటం కాస్తంత కష్టమే. మొత్తంగా సభలో జరుగుతోంది ఒక్కటే, ఎవరికీ ప్రజా సమస్యలు అవసరం లేదు. ప్రజలు ఎలా పోయినా ఏమైపోయినా పర్వాలేదు. కానీ అధికార పార్టీకి క్రెడిట్ దక్కకుండా విపక్షం అడ్డుకుంటోంది. విపక్ష ఆరోపణల్ని అధికార పక్షం తిప్పికొడుతుంది. ఈ ప్రాసెస్లో ఎలా ప్రవర్తించినా, ఎంత దిగజారి మాట్లాడినా, ఎలాంటి పదాలు వాడినా ఎవరికీ అక్కర్లేదు, ఎవరికీ పట్టడం లేదు. గురువారం అగ్రిగోల్డ్ మీద చర్చతో సభ దద్దరిల్లిపోయింది. అయితే ఇదంతా అగ్రిగోల్డ్ బాధితులకు ఎలా న్యాయం చేయాలన్న కోణంలో సాగితే బాగుండేది. కానీ మొత్తం అంతా కలిసి అగ్రిగోల్డ్ మీద చర్చను పక్కన పెట్టేశారు. బాధితులకు ఎలా న్యాయం చేయాలన్న విషయాన్ని విస్మరించి సభలో మాటలతో రభస సృష్టించారు. ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరిగిందన్నది మర్నాడు పేపర్లలో వచ్చే వరకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు సభలో జరిగిన ప్రతీదీ క్షణాల్లో లైవ్ టెలికాస్ట్ అవుతోంది. సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టడం మర్చిపోయి పరస్పర విమర్శలు, ఛాలెంజ్లతో కాలం వృధా చేస్తున్నారు.
అగ్రిగోల్డ్ విషయంలో పత్తిపాటి పుల్లారావు గారి మీద చాలా సార్లు ఇదివరకు శాసనసభలో కూడా ఆయన ఆరోపించ ఆరోపణ చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కూడా చేస్తున్నారు అధ్యక్ష. వారు ఛాలెంజ్ చేశారు అధ్యక్ష. ఆ ఛాలెంజ్ స్వీకరించవలసిన ధర్మము, నీతి, నిజాయితీ కనుక మీకు ఉంటే, నీతి నిజాయితీ కనుక మీకు ఉంటే ఆ ఛాలెంజ్ ని మీరు స్వీకరించవలసిందిగా నేను కోరుతున్నాను. మీకు దమ్ము, ధైర్యము, నీతి, నిజాయితీ కనుక ఏ మాత్రం కనుక ఉంటే మీరు ఛాలెంజ్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి. అగ్రిగోల్డ్ సమస్యలో బాధితులు రోడ్డున పడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. వారిని ఆదుకోవాల్సిన ప్రభుత్వం, బాధితుల పక్షాన నిలబడాల్సిన ప్రతిపక్షాలు కూడా చర్చలో ఈ అంశంపై బలాబలాలు తెలుసుకునే ప్రయత్నమే చేశాయి తప్ప బాధితుల్ని ఆదుకునేందుకు జరిగిన ప్రయత్నాలు పెద్దగా లేవనే చెప్పాలి. ఇదొక్కటే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ సమస్య మీద సమగ్రంగా చర్చ జరగలేదు.
కమిటీ కానీ వేస్తే ఆయన చెప్పి ఆయన చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు చెప్పినటువంటి విషయం కానీ ప్రూవ్ కాకపోయినట్లయితే ఆయన ఈ హౌస్లో ఉండటానికి వీల్లేదు అధ్యక్ష. నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, ఒకవేళ మంత్రి గారు కానీ మంత్రి గారు ఇచ్చినటువంటి ఛాలెంజ్ ప్రకారంగా మంత్రి గారు కానీ తప్పు కానీ మంత్రి గారిది కానీ ఉంటే ఈయన కూడా హౌస్లో ఉండటానికి వీల్లేదు అధ్యక్ష. ఈ రెండు కాదు ఈక్వలే. అంటే దానికి ఒప్పుకుంటారా అని అడుగుతున్న ప్రతిపక్ష నాయకులు. ఎంచేత అంత గ్లేరింగ్ గా ఒక ఛాలెంజ్ మంత్రి గారు ఇచ్చిన తర్వాత, కేబినెట్ తరఫున ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ రెడీగా ఉంది ఏ ఎంక్వైరీ చేయడానికి. అప్పుడు కూడా ఈ కాంటెక్స్ట్ ఇష్యూలో ఈ ఇష్యూలో గవర్నమెంట్ రెడీగా ఉంది. హౌస్ కమిటీ వేయాలంటే హౌస్ కమిటీ వేస్తారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
పోలవరం ప్రాజెక్టు మీద చర్చ లేదు. అసలు రాష్ట్రానికి కావాల్సిన ఏ ఒక్క అంశం మీద ఇప్పటి వరకు రచ్చే తప్ప చర్చ జరిగిన సందర్భం ఒక్కటీ లేదు.
అసలు ప్రజలు చట్టసభల నుంచి ఏం ఆశిస్తున్నారన్నది ఎవరూ పట్టించుకోవటం లేదు. ప్రభుత్వ పథకాలలో పొరపాట్లు దొర్లితే వాటిని ప్రతిపక్షాలు సభాముఖంగా వేలెత్తి చూపితే గతంలో నేతలు వాటిని సరిదిద్దుకుంటామని సభాముఖంగానే స్పష్టంగా ప్రకటించేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మచ్చుకైనా మన చట్టసభల్లో కనిపించడం లేదు. ఇదేదో ఒక్క ఏపీ అసెంబ్లీలోనే కాదు, దాదాపుగా అన్ని అసెంబ్లీల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగుతోంది. నేతలంతా వాదోపవాదాలతో విలువైన సభా సమయాన్ని వృధా చేయటమే కాదు, ప్రజల ముందు తమ స్థాయిని కూడా దిగజార్చుకుంటున్నారు. నిజానికి మన నాయకులు సభలేని రోజుల్లో చేసేది ఈ విమర్శ ప్రతివిమర్శలే. తెల్లారితే మీడియా ముందుకొచ్చి విమర్శలు చేసుకోవటం మామూలు రోజుల్లో కామనే. కానీ ప్రజా సమస్యల గురించి నిర్ణయాత్మకంగా చర్చించే అవకాశం వచ్చేది మాత్రం సభలోనే. ఇలాంటి అవకాశాన్ని కూడా నేతలు పరస్పర విమర్శలతో వృధా చేస్తున్నారు. గడిచిన మూడు రోజులుగా ఏపీ అసెంబ్లీలో సమయమంతా వృధాగా గడిచిపోయింది. ఏ ఒక్క నిమిషం కూడా ఏ ఒక్క ప్రజా సమస్య మీద ఎవరూ మాట్లాడలేదు. ప్రజా సమస్యలకు పరిష్కారం వెతకాల్సింది పోయి ఇలా ఎందుకు తమ బల ప్రదర్శనకు దిగుతున్నారని సామాన్యుడు వాపోతున్నాడు. నిత్యం బయట మీడియా ముందు చేసుకునే విమర్శలే ఇప్పుడు సభలో కూడా చేసుకుంటున్నారు. అసలు సభ పెట్టిన పర్పస్ ఏంటి? కానీ వీళ్లు చేస్తున్నదేంటి? ఇన్ని రోజుల్లో ఏ ఒక్క సమస్యకు స్పష్టమైన పరిష్కారం దొరకలేదు. కనీసం ఏ ఒక్క సమస్య మీద చర్చ కూడా జరగలేదు. పోలవరం ఎప్పటికి పూర్తి చేస్తారని ప్రతిపక్షం అడగనూ లేదు. అదెలా పూర్తి చేస్తామో పాలకపక్షం చెప్పనూ లేదు. అసలు తమ ప్రవర్తన చూసి ప్రజలు ఏమనుకుంటారని కూడా ఏ ఒక్కరూ ఆలోచించడం లేదు. పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన నేతలు ఇలా చట్టసభల్లో చేస్తున్న విమర్శలు, తిట్లు వారి స్థాయిని దిగజార్చటమే కాదు, సభా మర్యాదను కూడా మంటగలిపేస్తున్నాయి. నేతల నోరు జోరు చూస్తే ప్రజలకు నేతలంటేనే గౌరవం సన్నగిల్లిపోతోంది. పవిత్రమైన ప్రజాస్వామ్య దేవాలయాన్ని యుద్ధభూమిగా మార్చేస్తున్నారు. పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన నేతలు, ప్రజలకు మంచి చెడు తేడాని చెప్పాల్సిన నాయకులే ఇలా ప్రవర్తిస్తుంటే జనం మాత్రం ఏం చేయగలరు? నేటి చట్టసభల్ని చూస్తుంటే ఎందుకైనా మనం పన్నులు కట్టి వీళ్లకు డబ్బులిస్తోందని అనిపించక మానదు. ఇప్పటికే చట్టసభల్లో ప్రజా సమస్యల పరిష్కారమన్నది ఎప్పుడో కనుమరుగైపోయింది.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.